Hello to all, welcome to our channel. నేను మీ హారిక. టుడే వచ్చి ghee moisturizer అంటండి, చాలా ట్రెండ్లో నడుస్తుంది యూట్యూబ్లో. ghee moisturizer ఏంటి అసలు ఒకసారి ట్రై చేద్దామని నేను ట్రై చేశాను. అదిగాక నన్ను నా పార్లర్ కస్టమర్ ఒకళ్ళు అడిగారు, అక్క ghee moisturizer అంటే ఎలా ఉండిద్ది, యూస్ చేయొచ్చా అంటే, ఏమోరా నేను ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేసి చెప్తాను రా అని అన్నాను. సో ఈరోజు ట్రై చేద్దామని ఎటు ట్రై చేస్తున్నాను కదని వీడియో కూడా తీశాను, మీరు కూడా ట్రై చేయండి. రాగి ప్లేట్, రాగి గ్లాస్ తీసుకోవాలంట. నా దగ్గర రాగి గ్లాస్ ఉంది కానీ ప్లేట్ లేదు, అందుకే ఈ పళ్ళెం తీసుకున్నాను. దాంట్లోకి ఎక్కువ మనం చేయటం దేనికిలా ట్రై చేస్తున్నాం కదని 4 స్పూన్స్ 5 స్పూన్స్ నెయ్యి యాడ్ చేశాను. దాంట్లోకి కూల్ వాటర్ వేసుకోవాలంట. కొంచెం కూల్ వాటర్ వేసి నీట్గా అలా తిప్పుతూ ఉన్నాను. నిజమే, ఇంతకుముందు వాళ్ళు పెద్దవాళ్ళు ఒంటికి నెయ్యి పెట్టుకొని మసాజ్ చేసుకొని స్నానం చేసేవాళ్ళు, నువ్వుల నూనె నెయ్యితో స్నానం చేసేవాళ్ళు చక్కగా మసాజ్ చేసుకొని. పెదాలకు కూడా పగిలినప్పుడు వెన్న పూస నెయ్యి పూసేవాళ్ళు కదా. ఇప్పుడు ఎవరు వాడుతున్నారు? అంతా మాయిశ్చరైజర్స్, క్రీమ్స్, రకరకాల క్రీమ్స్ వచ్చేసి ఈ న్యాచురల్ ఐటమ్స్ని ఎవరు పట్టించుకోవట్లేదు. నాకైతే ఇది చాలా బాగా అనిపించింది, అందుకని ట్రై చేశాను. వాటర్ వేసి నీట్గా అలా బ్లెండ్ చేస్తూనే ఉండాలి. నాకైతే చేతులు నొప్పులు వచ్చినాయి, కానీ ఇంకా ఓపిక్గా చేశాను, ట్రై చేద్దామని ఇంట్రెస్ట్గా. ఇది కొత్త విషయం చేసేటప్పుడు కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది కదా, అందుకని ట్రై చేసి నీట్గా అలా చేస్తూ ఉన్నాను. మనం అలా వాటర్ వేసి తిప్పుతూ ఉన్న తర్వాత లాస్ట్లో వాటర్ వస్తాయి కొంచెం దాంట్లో. ఆ వాటర్ని ఒక గిన్నెలో కొంపుకుంటూ కొంచెం వాటర్ వేసుకుంటూ మనం తిప్పుకుంటూ ఉండాలి. ఓ 15 మినిట్స్ 20 మినిట్స్ పట్టిద్ది. ఆ వాటర్ వచ్చాయి చూడ, వాటర్ వస్తాయి, కొంచెం వాటర్ వస్తాయి. ఆ వాటర్ని ఏం చేయాలంటే ఒక గిన్నెలోకి తీసుకొని నీట్గా అలా వంపేయండి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని మళ్ళీ అలా తిప్పుతూ ఉండండి స్లోగా. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తిప్పినాక మనకి క్రీమ్ రెడీ అవుతుంది. మాయిశ్చరైజర్ లానే ఉంది. మనం స్టార్టింగ్ గీ స్మెల్గా ఉంటుంది కదా, ఇలా వాటర్ వేసి తిప్పుతూ ఉన్నప్పుడు ఆ స్మెల్ అనేది చాలా వాటికి తగ్గిపోతుంది. తర్వాత మనం మాయిశ్చరైజర్ చేసి యూజ్ చేసుకున్నాక అంత స్మెల్ ఉండట్లేదు, ఉంటుంది కానీ లైట్ స్మెల్ ఉంటుంది, కానీ ఆ స్మెల్ కూడా చాలా బాగుంది. మనము ఈ చలికాలంలో చాలామంది స్కిన్ అనేది చాలా డ్రై అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కాళ్ళకి, చేతులకి, బాడీకే యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు, బట్ ఫేస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, న్యాచురలే కాబట్టి. ఇంట్లో మనం బయట కొనిన గీ కాకుండా ఇంట్లో తయారు చేసుకున్న గీ అయితే చాలా ఇంకా బెనిఫిట్ బాగుంటుంది. ట్రై చేయండి. ఇలా తిప్పుతూ ఉన్నాను నేనైతే, దాదాపు నాకు 20 మినిట్స్ పట్టింది. చాలా బాగా అనిపించింది నాకు చేస్తున్నప్పుడు, కొంచెం రిస్క్ అనిపించింది కానీ రిజల్ట్ చూస్తే చాలా బాగుంది, ఫైనల్ రిజల్ట్ బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే 100% దీనికి ఓటేస్తాను, 100% నేను పాయింట్స్ ఇస్తాను దీనికి, ఎందుకంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. మాయిశ్చరైజర్స్ చాలా యూజ్ చేస్తాము, Natural moisturizer స్మెల్ కానీ ఆ రాసినప్పుడు షైనీ కానీ చాలా బాగుంది. తర్వాత చేయి పెట్టి నీట్గా, అంటే స్ట్రెచ్చర్ వచ్చిందా లేదా, అసలు మనకి క్రీమీ స్ట్రెచ్చర్ ఉందా లేదా అని నీట్గా నేను కలుపుతున్నాను చూడండి చేతితోటి. అలా కలిపేసిన తర్వాత ఒక బౌల్, నా దగ్గర బ్యూటీ ప్రోడక్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖాళీ బౌల్స్ ఉన్నాయి. ఆ ఖాళీ బాటిల్లో కొంచెం వేసేసాను. వేసి తర్వాత కొంచెం తీసుకొని స్కిన్కి అప్లై చేశాను, హ్యాండ్స్కి. సూపర్ రిజల్ట్ ఉంది, బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు చేసి పెట్టేసుకొని డైలీ స్నానం చేసే ముందు బాడీ మొత్తము హ్యాండ్స్కి, లెగ్స్కి, లిప్స్కి, ఫేస్కి మసాజ్ చేసుకొని వాష్ చేసుకోవచ్చు. స్కిన్ స్మూత్గా, షైనీగా అనిపిస్తుంది, బాగుంది. నేను ట్రై చేసే మీ అందరికీ చెప్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. 100% రిజల్ట్ బాగుంది. న్యాచురల్ కాబట్టి మనం ఇంట్లో చేసుకున్న గీ, పాలు తెచ్చి తోడు పెట్టుకొని నెయ్యి చేసుకుంటాం కదా, ఆ న్యాచురల్ గీతో తయారు చేసుకుంటే ఇంకొంచెం న్యాచురల్గా ఉంటుంది. బయట షాప్స్లో దొరికేవి దాంట్లో ఏం కలుపుతున్నారో ఏమో మనకు తెలియదు కదా. సో ఇంట్లో ఉన్న గీతో చేసుకొని బాటిల్లో పెట్టుకొని మనం యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. Thank you to all. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని నా ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you to all.